Friendship between Trump and Modi.
There are no permanent friends and enemies in politics. Trump ఏం చేస్తున్నా అంటే ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో చాలా మటుకు హామీలు ఇచ్చారండి. ఒక హామీ ఏంటంటే మనుషులు లైన్లో నిలబడారు, కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో లైన్లో నిలబడి ఏదో రేషన్ షాప్లో నిలబడినట్టు నిలబడి ఐఫోన్ కొనుక్కున్నారు. ఎందుకు ఆ పిచ్చి? ఎందుకంటే ఆస్పిరేషనల్ ప్రోడక్ట్, నేను కొన్నాను అని చెప్పి సెల్ఫీ తీసుకొని వేస్తాడు అక్కడి నుంచి. ఐఫోన్ కొనడానికి వాళ్ళకి ఇష్యూ లేదు, కానీ పెట్రోల్ పెంచకూడదు. అదే టైంలో ఇంకేదైనా పెరిగింది అనుకోండి, ఎలక్ట్రిసిటీ ఛార్జ్ పెరిగి అప్పుడు ఏడుస్తారు. అమెరికాకి ఎట్లా అంటే వాళ్ళు ధమ్కి ఇస్తే ఆ కంట్రీ అప్పుడే కింద పడి మేమేం చెప్పండి మేమేం చేయాలి చేస్తా అంటారు. 90 రోజులు 90 డీల్స్ అన్నాడు, కానీ ఇప్పుడు దాకా 4 కూడా కాలేదు. మనం we behave in mature way, మేము ఒక డెమోక్రసీ, మమ్మల్ని ధమ్కి ఇవ్వకండి, when we want to sign we will sign. తుపాకీ నా తల మీద పెట్టేసి చేరా అంటే నేను చేయను అని చెప్పి మోదీ గారు చెప్పారు. That is a very very mature way of reacting to crisis అన్నమాట.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్. ఈ మధ్య జరిగేటువంటి భారతదేశం మీద జరిగేటువంటి అంశాలు కావచ్చు, లోకంలో జరిగేటువంటి ఏదైనా కూడా భారతదేశం తనంతట స్థాయిలో ఎదుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కసారి కూడా తన వాక్చాతుర్యంతో మనకు ఎంతో మెసేజ్ ఇస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మనం చెప్పినప్పటికీ యాజ్ ఏ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కావచ్చు, కానీ మా యొక్క జర్నలిస్టులు కావచ్చు, మా యువ కిరణాలకు సంబంధించినటువంటి తన ఒక inspire senior journalist Suresh Kochattil గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి అనేక విషయాల మీద మనం చర్చ మొదలుపెట్టే కార్యక్రమం చేద్దాం. నమస్తే sir, good afternoon sir. Sir, first of all thank you so much sir. మీలాంటి వాళ్ళని ఇన్స్పైర్గా, మీలాంటి ఇంటర్వ్యూ చూసి, మీ యొక్క పాడ్కాస్ట్ కావచ్చు, అనేక రకాలుగా చూసినటువంటి తనతో ఎప్పుడు చేస్తామా, లేదంటే వారితో మనకు వచ్చేటువంటి ఏదన్నా ఆ భాగ్యం కలుగుతుందా అని చెప్పేసి దాదాపు I'm waiting since 3 years sir. 2000 ఆ కరోనా టైం తర్వాత మీరు ఒక ఆ భారతదేశాన్ని కావచ్చు, ఆ వెలుగును చాటినటువంటి వ్యక్తుల్లో మీరు కూడా ఉండడం అనేది మా యొక్క ధన్యవాదాలు.
ఈ టీవీలో చేశాను నేను చాలా మటుకు, 5-6 సార్లు చేశాను ఇంటర్వ్యూలు ఇక్కడ.
Sir. Yeah,
okay, right, okay, చెప్పండి.
thank you sir, thank you for your time sir. ఇప్పుడు గతంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, జీడిపిలో అగ్రగామి ఉన్నటువంటి భారతదేశాన్ని కింది స్థాయికి వచ్చారు. దాదాపు 60 సంవత్సరాలకు పైగా పాలించినటువంటి కాంగ్రెస్ చేత కాకపోవడం వల్ల మోదీ గారిని ప్రజలు ఎంచుకున్నారు. దాదాపు 3 టర్మ్స్ కూడా తనే ఉన్నారు, మోర్ దెన్. అయితే ఈ యొక్క జీడిపి కారణంగా మన మీద ప్రత్యక్షంగా పరోక్షంగా సూపర్ కంట్రీ అని పిలువబడేటువంటి మిత్రో మిత్రో అని పిలువబడేటువంటి ట్రంప్ కావచ్చు, మన మీద ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు సుంకాలు కావచ్చు, టారిఫ్ ప్లాన్స్ కావచ్చు, మొన్న జరిగినటువంటి H1B visa మీద కూడా తర్వాత మాట మార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ప్రపంచ దేశాల ముందు, శాంతి చర్చల ముందు మాత్రం వీళ్ళు ఫ్రెండ్స్ అని చెప్పుకునే బదులు వీళ్ళు నిజంగా ఏదైనా కోల్డ్ వార్ జరుగుతుందా అనే భావన కలుగుతుంది భారతదేశ ప్రజలకు. ఎలా చూస్తారు the friendship between Trump and Modi?
There are no permanent friends and enemies in politics అంటారు.
Okay,
జర్నలిజంలో ఒక ఫేమస్ కోట్ అది.
yes sir.
అంటే మీకు ఎప్పుడైనా ఒక మిత్రుడు ఉండొచ్చు, రేపు శత్రువు కూడా ఉండొచ్చు రేపు.
ట్రంప్ అమెరికా సంగతి చూసుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళ ప్రజలకి ఇచ్చిన హామీ ఎలక్షన్ టైంలో అది నిర్వహిస్తున్నారు ఆయన.
ఓకే.
ఏంటి, అక్కడికి ఉద్యోగం తీసుకొస్తాను, అమెరికా మ్యానుఫ్యాక్చరింగ్ అమెరికా దగ్గర నుంచి వెళ్ళి చైనాకి వెళ్ళినా కానీ మిగతా రాష్ట్రానికి వెళ్ళినా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ రిటర్న్ తీసుకొస్తాను యూఎస్కి.
అవును.
కానీ దాంట్లో ఆయనకు చేత కావట్లేదు. ఎందుకంటే చాలా మటుకు ఈ రిటర్న్ తీసుకురావాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూఎస్లో వాళ్ళ వేజ్ కాస్ట్ చాలా హై. అది మాట్లాడుకుంటే మొత్తం గంటసేపు పడుతుంది.
ఓకే.
నేను ఎప్పుడూ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. మీ ఇంటికి వచ్చే ప్లంబరు మీరు కొనుక్కున్న ట్యాప్ కన్నా ఎక్కువ ఛార్జ్ చేస్తే ఆ రోజు ఆ ఎకానమీ పోయినట్లు.
ఓకే.
500 రూపాయల ట్యాప్కి 1000 రూపాయలు ఫిట్టింగ్ తీసుకుంటే ఆ రోజు ఎకానమీ is out.
Okay.
అమెరికాలో అదే పరిస్థితి. ఇప్పుడు ప్రతి గంటకి $10 ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
సో ఒక రోజుకి 8 గంటలు పనిచేస్తే $80. అది మీరు ఇండియన్ కరెన్సీలో ఈక్వలెంట్ కన్వర్ట్ చేసుకోవచ్చు మీరు కావాలంటే.
యాహ్!
6,400 ఎంత అవుతుంది అది, 8864 అది. కానీ అది కాదు, the main thing is competitiveness పోయింది అమెరికాలో. ఒక టైంలో అమెరికా అనగానే కార్ మ్యానుఫ్యాక్చరింగ్, స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్, మిగతా కూడా ఈవెన్ రియల్ ఎస్టేట్, ఫార్మింగ్ ఇదంతా వాళ్ళది పట్టుండే. ఇప్పుడు స్టీల్ అయితే ఎప్పుడో బంద్ అయిపోయింది కంప్లీట్గా, చైనాకి వెళ్ళిపోయింది.
అవును.
చైనా మీద డంపింగ్ డ్యూటీస్ వేసినా కానీ అప్పుడు కూడా వాళ్ళ స్టీల్ చీపర్గా వస్తుంది.
ఓకే.
ఎందుకంటే అక్కడ జీతాలు తక్కువ, గవర్నమెంట్ సపోర్ట్ ఎక్కువ, వాళ్ళకి వచ్చే మైన్స్కి ప్రాబ్లం లేదు. అంటే వాళ్ళకి ఎన్వైర్న్మెంట్ ఏం చూసుకో చైనీస్ వాళ్ళు తయారు చేసి ఇచ్చేస్తారు అంతే. కార్ మ్యానుఫ్యాక్చరింగ్ ముందు జపాన్కి వెళ్ళిపోయింది, జపాన్ నుంచి కార్లు యూఎస్కి వస్తుండే. యూఎస్ పెద్ద పెద్ద కంపెనీ క్రైస్లర్ కానివ్వండి, ఫోర్డ్ కానివ్వండి, వీళ్ళందరూ వాళ్ళ కంప్లీట్ మార్కెట్ షేర్ కోల్పోయారు వాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నంటే చాలా మటుకు ఎలక్ట్రిక్ కార్స్ చైనా నుంచి వస్తాయి.
అవును.
ఓకే, బీవైడి కానీ మిగతా కానీ.
ఓకే.
అక్కడ ఎలాన్ మస్క్ కూడా కార్లు తయారు చేసి అమ్ముతున్నాడు టెస్లా. కానీ టెస్లా తీసుకెళ్ళి యూరోప్లో అమ్మగారు కూడా చేయలేడు, చేస్తున్నారు కానీ అంత సక్సెస్ఫుల్ కావట్లేదు. అదే టైంలో చైనీస్ కంపెనీస్ అమెరికా నుంచి కానీ మిగతా యూరోపియన్ రాష్ట్రంలో వాళ్ళు వాళ్ళ కార్లు అమ్ముకుంటున్నారు. కాంపిటీటివ్నెస్
ఓకే.
లోకంలో ఒకటే చూస్తారు. ఇప్పుడు కన్జ్యూమర్ మీరు ఒక మొబైల్ ఫోన్ కొనడానికి వెళ్తే యూఎస్లో తయారు చేసిన మొబైల్ ఫోన్ ఐఫోన్కి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈక్వలెంట్ కాదు ఇది, కరెక్ట్ ఫిగర్ కాదు కానీ ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను.
ఓకే.
2 లక్షల రూపాయలు అంటారు ఒక యూఎస్లో తయారు చేసిన ఐఫోన్కి. అదే ఐఫోన్ వియత్నాం కానీ భారతదేశం కానీ చైనాలో తయారు చేసిన వాళ్ళు అప్పుడు వాళ్ళు 80,000 అంటారు. ఎక్కడ 2 లక్షలు, ఎక్కడ 80,000. అప్పుడు ఏమంటారు మీరు యాజ్ ఎ కన్జ్యూమర్? మీరు అంటారు నాకేం పోయింది, ఇది ఎక్కడ తయారు చేస్తే నాకేం పోయింది, నాకు వారంటీ ఉంటే చాలు, నేను తీసుకుంటాను, 80లో తీసుకుంటా అంటారు. మీరు 2 లక్షలు ఇచ్చి అమెరికాకి ఫోనే నాకు కావాలని ఎవడు చెప్పాడు, పిచ్చోళ్ళే చెప్తారు అదంతా.
ఓకే.
అది ప్రాబ్లం అంట అమెరికాది. సో ట్రంప్ ఏం చేస్తున్నా అంటే ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో చాలా మటుకు హామీలు ఇచ్చారండి. ఒక హామీ ఏంటంటే మిగతా రాష్ట్రాలు మన మీద అత్యాచారాలు చేస్తారు, ఎట్లాంటి అత్యాచారాలు? ఎకనామిక్. అంటే మన కార్లు అక్కడ అమ్మలేకపోతున్నాం, మన బైకులు. ఎప్పుడు హార్లీ డేవిడ్సన్ గురించి చెప్తూనే ఉంటారు ట్రంప్. భారతదేశంలో హార్లీ డేవిడ్సన్ చాలా ఎక్కువ డ్యూటీ. మన దగ్గర ఉండే కరెక్టే, ఒక టైంలో 200% ఉండే, మరి 150 అయింది.
ఓకే.
ఇప్పుడు బహుశా అనుకుంటా 100నో 75 అవుతుంది ఇప్పుడు.
అవును సార్.
నేను ఒక లాజిక్ చెప్తాను. ఆ కార్కి ఎంత అవుతుంది మినిమం? హార్లీ డేవిడ్సన్ చాలా ఎక్స్పెన్సివ్ బైక్, నాకు ఎగ్జాక్ట్ దాని రేట్ కూడా తెలియదు, కానీ minimum upwards of 1 crore 2 crores ఉంటుంది మినిమం.
Bike.
అట్లాంటి బైక్స్ కూడా మీరు అది కరెక్ట్ అమౌంట్ కానీ నేను చెప్పట్లేదు. నేను అమౌంట్ ఏమంటే ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కానీ బైక్ కొంటారు.
Different of variations. ఓకే.
మీరు దానికి 10 కోట్లు కూడా పెట్టండి, కొనేటోడు కొంటాడు. ఎందుకంటే ఒక అస్పిరేషనల్ ప్రోడక్ట్ అంటాం మనం. ఐఫోన్ కూడా అంతే, iPhone is an aspirational product.
Okay.
మనం చూసాం ముంబైలో మనుషులు లైన్లో నిలబడారు, కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో లైన్లో నిలబడి ఏదో రేషన్ షాప్లో నిలబడినట్టు నిలబడి ఐఫోన్ కొనుక్కున్నారు.
లైన్‌లో. అవును సార్.
ఎందుకు ఆ పిచ్చి? ఎందుకంటే అస్పిరేషనల్ ప్రోడక్ట్, నేను కొన్నాను అని చెప్పి సెల్ఫీ తీసుకొని వేస్తాడు అక్కడి నుంచి డైరెక్ట్గా.
ఓకే.
అదే టైంలో మన దేశంలో ఏమంటారు, పెట్రోల్కి రూపాయి పెంచితే ఏడుచుకుంటారు ఇదే మనుషులు.
అవును.
ప్రాబ్లం లేదు, ఐఫోన్ కొనడానికి వాళ్ళకి ఇష్యూ లేదు, కానీ పెట్రోల్ పెంచకూడదు. అదే టైంలో ఇంకేదైనా పెరిగింది అనుకోండి, ఎలక్ట్రిసిటీ ఛార్జ్ పెరిగి అప్పుడు ఏడుస్తారు. సో అమెరికా కాంపిటీటివ్నెస్ అక్కడి నుంచే పోయింది. ఏ రోజు చైనా కానివ్వండి, భారతదేశం కానివ్వండి, వియత్నాం కానివ్వండి, ఇట్లాంటి దేశాలు వాళ్ళ దేశంలో అమ్మే ప్రొడక్ట్స్ అన్నీ అక్కడికి ఎక్స్పోర్ట్ చేసినప్పుడు అమెరికాలో ఉన్న కంపెనీలన్నీ బంద్ అయిపోయినాయి మోస్ట్.
ఓకే.
టెక్స్టైల్స్ తీసుకోండి, మన దగ్గర ఒక కంపెనీ ఉంది కీటెక్స్ అని చెప్పి, కేరళ నుంచి కంపెనీ, సాబు జేకబ్. వరంగల్లో పెద్ద పార్క్ పెట్టారు కీటెక్స్, Kakatiya tex.
Warangal. Yes sir. Kakatiya textile.
అది తీసుకొచ్చింది నాకు కూడా ఒక దాంట్లో చిన్న చేయి ఉంది, ఎందుకంటే నేను అప్పుడు కేరళలో ఉన్నాను, CEO of channel they.
Okay.
చూసి నేను కేటీఆర్ గారు ఆఫీస్ చెప్పాను, వాళ్ళు ఇమ్మీడియట్ నెక్స్ట్ డే ప్లేన్ పంపించారు, ప్రైవేట్ ప్లేన్ తీసుకొచ్చారు సాబు జేకబ్ని. ఆ రోజు సాయంత్రం ఫైనలైజ్ చేశారు. That's a good move. ఆయన కంపెనీ కిటెక్స్ అమెరికాలో నంబర్ 2 డిస్ట్రిబ్యూటర్, పిల్లల గార్మెంట్స్, అండర్ గార్మెంట్, Hosiery అంటాం మనం దాన్ని, అండర్వేర్ కానివ్వండి, చిన్న చిన్న బనియన్లు కానీ, Inner వేర్కి లిటిల్ స్టార్ అని ఒక బ్రాండ్ ఉంది.
Okay. Yeah! Inner wears.
వాళ్ళు ఆ బ్రాండ్లో టార్గెట్ కానివ్వండి, వాళ్ళ దగ్గర ఉన్న పెద్ద పెద్ద మా షోరూమ్స్ నుంచి అమ్ముతారు వాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు ఇప్పుడు అమ్మలేకపోతున్నారు అక్కడ, ఎందుకంటే డ్యూటీ పెంచేశారు.
ఓకే.
ఎవరికి పోయింది? అమెరికన్ కన్జ్యూమర్ పెడతాడు డబ్బులు. ఇండియన్ సాబు జేకబ్ అంతే ఉంటుంది, 100 రూపాయలకి అమ్మేది ఇప్పుడు 300 150 వెళ్ళిపోయింది, 50% ఎక్స్ట్రా పెట్టారు.
అవును. ఓకే. అవును.
ఎందుకు కొంటారు ఇప్పుడు? అమెరికన్ కన్జ్యూమర్ ఏమంటాడు, నాకు 100 రూపాయలు కాబట్టి వస్తే 100 కొంటా,
యాహ్!
చైనా నుంచి వచ్చిందో బంగ్లాదేశ్ నుంచి వచ్చిందో నాకు సంబంధం లేదు, నాకు ఒక ప్రోడక్ట్ కావాలని.
సంబంధం లేదు.
సో మనం ఎక్స్పోర్ట్ చేయలేకపోతున్నాం. Anyway it's short term, ఎందుకంటే ఆయన ఇండియాలో మార్కెట్ స్టార్ట్ చేస్తున్నారు, ఇండియాలో షోరూమ్స్ పెడుతున్నాడు, he will recover in about 6 months.
అవును.
కానీ ఓవరాల్ పిక్చర్ ట్రంప్ ఎందుకు చేస్తున్నా అంటే పిచ్చోని చేతిలో రాయిలాగా అయిపోతుంది, ఎక్కడ పడతాడో తెలియదు నెక్స్ట్ డే.
ఓకే.
ఒక అమెరికన్ ప్రెసిడెంట్ అనగానే ఎప్పుడు కొంచెం పాలసీలో ఒక స్టేషన్గా ఉండాలి కంప్లీట్గా, అక్కడిక్కడ మారకూడదు ఎక్కువ.
ఓకే.
స్టెబిలిటీ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
స్టెబిలిటీ లేదు ట్రంప్కి.
ఒకరోజు ఒక మాట అంటాడు, నెక్స్ట్ డే ఇంకో మాట అంటాడు. ఫస్ట్ డే అన్నాడు H-1B visa మీద ₹1,00,000 అన్నాడు. ఆయన పక్కనున్న ఆయన కామర్స్ సెక్రటరీ ఏమన్నాడు, ప్రతిసారి ₹1,00,000 కట్టాలి అన్నారు ప్రతి సంవత్సరానికి.
అవును. అవును.
మళ్ళీ ఇప్పుడు క్లారిఫికేషన్ వచ్చింది, ఒక్కసారి కడితే చాలు, లైఫ్ టైం లేదు, ఎందుకంటే రెన్యువల్ ఉంటుంది, 3-3 సంవత్సరాలు రెన్యువల్ ఉన్నప్పుడు మళ్ళీ కట్టాల్సి వస్తుంది.
తెల్లారి చూస్తే లైఫ్ టైమ్. ఒక ఆ! అవును.
సో అది కాకుండా కొత్త వాళ్ళు వస్తున్న వాళ్ళకి తీసుకుంటారు. కొత్త వాళ్ళకి ఎందుకు ఇస్తాడు?
హ్మ్.
88 లక్షలు కట్టాలి ఎక్స్ట్రా.
హ్మ్.
వాడికి వచ్చే జీతం ఏమో 30, 40, 50 లక్షలు ఉంటుంది. ఎవడైనా 80 లక్షలు కడతాడు, కట్టడు. అదే పని పక్కన ఇండియాలో చేసుకుందాం అంటే మెక్సికోలో చేసుకుందాం, లేకపోతే ఇండియాలో చేసుకుంటే ఫరక్ పడదు. ఎందుకంటే IT అనేది మారిపోయింది కాన్సెప్ట్గా, Especially after Covid.
అవును. Yes.
ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు, అమెరికాలో కూర్చోవాలని లేదు.
అవును. Yes.
In fact top 10 American companies H-1B visa తీసుకున్న కంపెనీస్లో ఒకటే ఇండియన్ కంపెనీ ఉంది, TCS, Amazon, Meta, Google, వీళ్ళందరూ పెద్దోళ్ళందరూ ఉన్నారు దాంట్లో.
హ్మ్. IBM, Google.
ఎవరికి నష్టం? వాళ్ళకే నష్టం. దానికోసం మన హైటెక్ సిటీలో, I mean not Hitech City, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో దీనికన్నా ముందు ఒక నెల ముందు మైక్రోసాఫ్ట్ ఇదంతా చూసుంటారు వాళ్ళు ముందే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు 2 లక్షల స్క్వేర్ ఫీట్ తీసుకున్నారు వాళ్ళ క్యాంపస్ పక్కన ఫీనిక్స్ బిల్డింగ్లో.
అవును. యాహ్!
2 లక్షల స్క్వేర్ ఫీట్, అది కూడా 4 కోట్ల ఎంతో రెంట్.
యాహ్! అవును.
వాళ్ళకి 4 కోట్లు చాలా చిన్న అమౌంట్, కానీ ఎందుకు తీసుకున్నారని ఇక్కడ చాలా క్లియర్.
హ్మ్.
అక్కడ ఎంప్లాయీస్ని కూర్చోబెట్టి ఇంకా ఎక్స్పాండ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు ఇమీడియట్గా.
ఓకే. హ్మ్.
సో చాలా మటుకు వర్క్ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిపోతుంది. సో ట్రంప్కి మోదీకి దోస్తీ అనేది ఏం కాదు, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది.
హ్మ్. ఓకే.
మన మోదీ గారు బర్త్డే ఫోన్ చేశారు, ట్వీట్ చేశారు, happy birthday greatest prime minister in the world అన్నారు.
హ్మ్.
ఆయనకన్నా ఒక 2 వారాల ముందు తిట్టారు. అది ఇంకోటి, ఇండియా చాలా చాలా అబ్స్టినేట్ కూడా, అంటే మనం ఏం చెప్తే కూడా పట్టించుకోవట్లేదు వాళ్ళు.
అవును.
అమెరికాకి ఎట్లా అంటే వాళ్ళు ధమ్కి ఇస్తే ఆ కంట్రీ అప్పుడే కింద పడి మేమేం చెప్పండి మేమేం చేయాలి చేస్తా అంటారు.
హ్మ్.
అదే ఈవెన్ కెనడా కూడా చూడండి అది చేశారు. ఇప్పుడు కొంచెం టఫ్ అయిపోయారు కెనడా.
హ్మ్. ఓకే.
మనం ఏం చేసాం, వాళ్ళు టారిఫ్ పెట్టాం, నో ప్రాబ్లం పెట్టండి, మేము మార్కెట్ చూసుకుంటాం, మాకు చాలా పెద్ద మార్కెట్.
హ్మ్.
ఎక్కువ ధమ్కి ఇస్తే ఏం చేసాం, SCO సమ్మిట్కి వెళ్ళి పుటిన్ని జీ కలిసారు. అప్పుడు ఎంత అయిపోయింది, కంప్లీట్ మారిపోయింది, ట్రంప్ యాటిట్యూడే మారిపోయింది.
అవును. యాటిట్యూడ్. యెస్.
అది చూడండి ఇండియా అక్కడికి వెళ్ళిపోయిందంట, ఏం చేయాలి మనం అని చెప్పేసి.
అవును.
సో ట్రంప్ యాటిట్యూడ్ ఏంటంటే ఒక డిక్టేటర్ అని చెప్పలేము, కానీ ఆయన యాటిట్యూడ్ మారుతుంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈరోజు చెప్పింది కాదు రేపు చెప్పేది,
హుహు.
రేపు చెప్పేది కాదు ఎల్లుండి చెప్పేది, మారుతూనే ఉంటుంది అనమాట.
ఎల్లుండి చెప్పి. ఓకే.
సో డెఫినెట్గా ఏం చేయాలంటే మనం ఒక మెచ్యూర్ నేషన్గా బిహేవ్ చేయాలి, ప్యానిక్గా అక్కర్లేదు. మనకు 140 కోట్ల మంది మార్కెట్ ఇది,
హ్మ్. అవును.
ఎవరు ఇగ్నోర్ చేయలేరు ఈ మార్కెట్ని.
ఓకే.
ట్రంప్కి ఏంటంటే 2-3 కారణాలు ఆయన అబ్జెక్ట్ చేస్తున్నట్టు, ఒకటి మనం వాళ్ళ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కొంటలేము, ఎస్పెషల్లీ కార్న్.
కాదు.
కార్న్ ఇక్కడ మన దగ్గర యూజువలీ ఫీడింగ్కి ఇచ్చేస్తాం మనం, Chicken Poultry దాంట్లో.
దండిగా అవును. poultry. Yeah!
బెస్ట్ పార్ట్ ఏంటంటే మన దేశంలో ఉన్న కార్న్ కన్నా చీప్ అమెరికన్ కార్న్.
ఓకే.
దానికి ఏంటంటే కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి అంటే మెయిన్లీ మెకనైజేషన్.
హ్మ్.
వాళ్ళ దగ్గర లేబర్, మాన్యువల్ లేబర్ అస్సలు ఉండదు ఎక్కువ, మెకనైజేషన్ ఉంటుంది.
యాహ్! హెవీ. హ్మ్.
సెకండ్ జెనెటికలీ మాడిఫైడ్, అంటే వాళ్ళ దగ్గర డిజీజ్ ఎక్కువ రాకుండా ఉండడానికి జెనెటికలీ మాడిఫైడ్ వాడతారు. అది మనం యూజ్ చేయం ఇండియాలో.
ఓకే.
మొన్సాంటో లాంటి కంపెనీలు వచ్చినప్పుడు కూడా మనం దాన్ని అప్పుడు ప్రొహిబిట్ చేసాం. దాని తర్వాత ఎక్స్పెరిమెంటల్ బేస్ చూస్తే అది కూడా పోయింది మొత్తం.
హ్మ్. హ్మ్.
అది బ్రింజాల్ కానివ్వండి, మిగతా వెజిటబుల్స్లో పెడితే కూడా ఫెయిల్ అయిపోయింది అది. ఈవెన్ కాటన్లో కూడా ఫెయిల్ అయింది.
అవును.
సో మన దగ్గర తీసుకోరు. So we will not buy that. ఇప్పుడు మీరు కొనుక్కున్నారనుకోండి, ఎవడు కొంటాడు? రిస్క్ తీసుకొని ఎవడు తీసుకోడు.
ఓకే.
ఎందుకంటే ఇదే జెనెటికలీ మాడిఫైడ్ కార్న్ని మీ పౌల్ట్రీలో పెడితే అక్కడున్న హెన్ అది తినేసి మళ్ళీ గుడ్డు పెట్టింది కదా, ఆ గుడ్డు కూడా ఎఫెక్ట్ అయిపోతుంది రేపు.
హ్మ్.
So మన వాళ్ళు భయపడతారు, తీసుకోరు.
okay. యెస్. హ్మ్.
సో మార్కెట్లో డిమాండ్ ఉండే కదా ఇంపోర్టర్ తెప్పించుకుంటాడు.
యాహ్! అవును. యాహ్!
ఈ మార్కెట్లో డిమాండ్ ఉంది, అమెరికన్ ప్రోడక్ట్ కావాలని చెప్పి లైన్లో నిలబడు నా షాప్ బయట ఐఫోన్ లాగా.
ఐఫోన్‌లా. ఓకే.
ఐఫోన్ ఇండియాలో తయారైంది, అది ఇంకోటి. నా iPhone is not made in US any longer.
అవును. yes Sir.
Example ఇచ్చాను మీకు, కాస్ట్ వైజ్ ఎంత డిఫరెన్స్ వస్తుంది.
అవును. అవును. అవును.
సో the basic problem ఎక్కడ వస్తుందంటే అమెరికా is not competitive, అది అమెరికా నేర్చుకోవాలి.
హ్మ్.
రెండవది ట్రంప్ ఏం చెప్పాడు, 90 రోజులు 90 డీల్స్ అన్నాడు, టారిఫ్ డీల్స్.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు దాకా 4 కూడా కాలేదు.
కాలే. Yes sir.
Okay, దాంట్లో వియత్నాం ఒకటి, వాళ్ళని దమ్కిచ్చి చేయించుకున్నారు, యూకేతో చేయించుకున్నారు, యూరోపియన్ యూనియన్తో చెప్పి సంతకం పెట్టారు, కానీ వాళ్ళ దగ్గర డీటెయిల్ బయటికి రాలేదు.
యూకేతోని ఒకటి. చేయలే.
యూరోపియన్ యూనియన్ అంటే కలెక్షన్ ఆఫ్ కంట్రీస్, వాళ్ళు ఒక్కరు డిసిషన్ తీసుకోలేరు యూరోపియన్ కమిషనర్.
ఓకే.
మన దగ్గర వచ్చినప్పుడు మనం మాట్లాడుతున్నాం, మాకేం టెన్షన్ లేదు, మెల్ల మాట్లాడదాం.
హ్మ్. హ్మ్.
పీయూష్ గోయల్ గారు వస్తున్నారు పోతున్నారు, ఇప్పుడు మళ్ళీ యూఎస్కి వెళ్తున్నారు.
అవును. హ్మ్.
ఆయన is a chartered accountant, ఆయనకు తెలుసు ఎట్లా డీల్ చేయాలి ఇట్లాంటి వాళ్ళని.
యెస్.
సో మోదీ గారిది ఏంటంటే ఒక మెచ్యూర్ రెస్పాన్స్, ప్యానిక్ కాకక్కర్లేదు.
ఓకే. హ్మ్.
మొన్న మొన్న అడ్రస్ టు the nation ఇచ్చినప్పుడు, మొన్న 2 రోజుల ముందు నేషన్ అడ్రస్ చేశారు.
హ్మ్.
ఆ రోజు చాలామందికి టెన్షన్ అయిపోయింది, 2000 రూపాయలు నువ్వు నోటు పోతుందా లేదా అని చెప్పి భయపడ్డారు చాలామంది.
హ్మ్.
మీకు మోదీ గారు ఎప్పుడైనా స్పీచ్ ఇచ్చినట్టు ఇదే భయం వస్తుంది అందరికీ, ఎప్పుడు డిమానిటైజేషన్ అవుతుందో.
హ్మ్.
కానీ జరగలేదు. ఆ రోజు మోదీ గారు అడ్రస్ చేసిన GST 2.0 గురించి మాట్లాడారు.
yeah! రిఫార్మ్స్. అవును.
అదే దాంట్లో చాలా ఇంపార్టెంట్ ఒక మ్యాటర్ చెప్పారంటే, Atmanirbhar made in India products కొనండి.
స్వదేశీ.
ఇదే పిలుపు ఇండిపెండెన్స్ కన్నా ముందు కూడా వచ్చింది మనకి.
హ్మ్. Yes sir.
అప్పుడు గాంధీజీ చెప్పారు.
గాంధీజీ. యాహ్!
అప్పుడేంటంటే అది బాయ్కాట్ ఉండే, British product కొనకమని.
అవును. Indian. Yes.
ఇప్పుడు బాయ్కాట్ చేయట్లేదు. మీరు ఈ షూ, నేను వేసుకున్న షూ, నేను ఇండియన్ షూ కొనాలన్నా అమెరికన్ షూ కొనాలన్నా మీరు డిసైడ్ చేయండి.
As you wish. Yeah!
నేను ఇండియన్ షూ అని తీసుకుంటా. నేను ప్యూర్ ఎకనామిక్ పర్స్పెక్టివ్ చూస్తాను. ఎందుకంటే అదే షూ మళ్ళీ అమెరికా నుంచి వచ్చే 5,000 రూపాయలు అయితే నాకు 3,000 రూపాయలు 2,000 రూపాయలు అది తీసుకుంటాను నేను.
Impose.
ఇది అన్ని ప్రోడక్ట్స్ కూడా అంతే.
అవును. యెస్. యెస్.
ముందొక టైం ఉండే, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, మేము చిన్నప్పుడు కేరళలో, ఎందుకంటే మా ఊరు కేరళ కదా, కేరళకి వెళ్తున్నప్పుడు దుబాయ్ నుంచి మా కజిన్స్ కానీ అంకుల్ కానీ వీళ్ళందరూ వస్తున్నప్పుడు, ఎన్వైలో మాట్లాడుతున్నా 80s 70s 80s, వాళ్ళు పర్ఫ్యూమ్ తీసుకొస్తారు, టీ షర్ట్లు తీసుకొస్తారు, టేప్ రికార్డర్లు తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి చూసుకుంటే కూర్చుంటాం మన, ఇది ఏంట్రా ఇది అని చెప్పేసి. ఇప్పుడు ఎవరు తీసుకొస్తున్నారండి బయట నుంచి? ఏమన్నా ఇండియాలో దొరుకుతుంది అన్ని, ఎందుకు తీసుకురావాలి బయట నుంచి?
యెస్. అవును.
కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయిలే, లిక్కర్ లాంటి ప్రోడక్ట్ కొంచెం ఓకే, ఆస్పిరేషనల్ ప్రోడక్ట్ అది కూడా.
హ్మ్.
ఆ లిక్కర్ ఇక్కడ కొంచెం చాలా ఎక్స్పెన్సివ్, బయట నుంచి తెచ్చుకుందాం, కస్టమ్స్ మన నోటిఫైడ్ షాప్ నుంచి తెచ్చుకుందాం అని చెప్పి చేస్తారు చాలామంది.
హ్మ్. అవును.
కానీ అది పాయింట్ ఏంటంటే మెయిన్గా అమెరికాకున్న ఆ కాంపిటేటివ్నెస్ పోయింది కంప్లీట్గా.
ఓకే.
వస్తుందా అంటే రాదు.
హ్మ్.
ఏ రోజు అమెరికాలో జీతం ఇంత ఎక్కువ ఉన్నప్పుడు అదే $10 పర్ అవర్ ఇండియాలో $1 పర్ అవర్ నడుస్తుంది. ఒక కంపారిజన్గా చెప్తున్నాను నేను, ఎగ్జాక్ట్లీ ఉండదు.
ఓకే. యెస్. హ్మ్.
సో మీరు ఒక రోజుకి మీరు $8, okay, that is 640 rupees into 4, 24,000, 30,000 పెట్టుకోండి.
హ్మ్. అవును. ఆ! అవును.
30,000 ఇండియాలో నడిచే పని అక్కడేమో మీకు 6 లక్షలు పడుతుంది.
యాహ్!
ఎందుకు చేపిస్తారు అక్కడ మీరు? సో కాంపిటేటివ్నెస్ పోయింది, ఎందుకంటే వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ.
అవును.
మన దగ్గర కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉంది ఇప్పుడు కూడా చాలా మటుకు.
హ్మ్.
ఇప్పుడు టమాటాలు మీకు 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 20 దాకా వెళ్తే కూడా మనకు ప్రాబ్లం లేదు. దానికన్నా పైనప్పుడు కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
అవును.
ఇండియాలో BMW నడిపిస్తున్నాడు కూడా వచ్చి టమాటాకు బార్గెన్ చేస్తాడు. అది మన కల్చర్, అది Bargaining అనేది.
True.
సో మన దగ్గర కాస్ట్ ఆఫ్ లివింగ్ రీజనబుల్గా ఉంది. దానికోసం ఎప్పుడైనా జీడిపి చూస్తున్నప్పుడు పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటాం మనం, PPP.
Okay.
అంటే నేను టమాటా ఇండియాలో కొంటే కిలోకింత, అమెరికాలో కొంటే కిలోకింత, Difference of costing.
Okay.
Naturally వాళ్ళ కాస్టింగ్ చాలా హై ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ, వాళ్ళ జీతాలు ఎక్కువ ఫామ్లో పనిచేసే. సో న్యాచురల్లీ వాళ్ళ కాస్టింగ్. కార్న్ ఒకటే ఎగ్జాంపుల్ చెప్పాను, అది కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే అమెరికన్ గవర్నమెంట్ ఇండైరెక్ట్గా సబ్సిడీ కూడా ఇస్తుంది.
Yes. Okay.
మనం కూడా ఇస్తాం, నీళ్ళు free, current free.
Yes. Free rent.
America ఏమంటున్నారంటే మీరు మా దేశానికి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇది కూడా ఇంక్లూడ్ చేయండి మీ సబ్సిడీలో. కానీ మన వాళ్ళు చేయరు, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అడిగిన ఎంత కరెంట్ ఇచ్చినా నాకు తెలియదు అంటాడు, ఎందుకంటే మీటర్ లేవు కదా.
హ్మ్. అవును.
మీటర్ పెట్టమని మోదీ గారు ఎప్పుడూ చెప్పారు, పెట్టట్లేదు వీళ్ళు. అట్లీస్ట్ క్యాల్కులేట్ చేయొచ్చు ఎంత ఇస్తున్నాం ఫ్రీగా అని చెప్పి. సరే, అది సపరేట్ సబ్జెక్ట్.
హ్మ్.
కానీ మన దేశం నుంచి ఏమవుతుంది, బాస్మతి రైస్ ఎవరు కొంటాడు?
హ్మ్.
బాస్మతి అక్కడ ఉన్న ఇండియన్స్ కొంటారు బిర్యానీ చేయడానికి.
అవును. కంపల్సరీ.
ఆయన పాకిస్తాన్ నుంచి వచ్చి బాస్మతి సెకండ్ రీప్లేస్మెంట్, కానీ భారతదేశం వచ్చింది అదే తీసుకుంటా అంటారు.
సెకండ్. అవును.
ఇప్పుడు మీరు దాన్ని 10 రూపాయలు, 20 రూపాయలు, సారీ $10, $20 ఎక్కువ చేస్తే కూడా ఇండియన్స్ కొంటారు అది.
ఇండియన్స్ కొంటారు. Yeah!
Okay, అట్లాంటి ప్రోడక్ట్స్ ఉంటుంది మన దగ్గర.
Effect.
సెకండ్ జెమ్స్ అండ్ జ్యువెలరీ మన దగ్గర.
హ్మ్. Yeah!
Okay, అది ఆ సూరత్ నుంచి వెళ్ళేది మొత్తం.
Surat. Yes sir.
మన దగ్గర అది వరల్డ్లో పాలిషింగ్ కటింగ్లో నంబర్ 1.
Yes sir.
సరే, కొంచెం అక్కడిక్కడ ఉంటుంది. టెక్స్టైల్స్ మీ గురించి చెప్పాను ఇప్పుడు, టెక్స్టైల్స్ కూడా దెబ్బతింటుంది.
అవును.
కానీ ఇదంతా నెక్స్ట్ 1 or 2 weeks లేకుంటే మ్యాక్సిమం 2 నెలలు ఇదంతా పోతుంది డ్యూటీలన్నీ.
ఓకే.
ఆల్రెడీ ట్రంప్ అంటున్నారు నేను అది చేస్తాను ఇది చేస్తాను, కానీ ట్రంప్ భయపడి మనం రియాక్ట్ కాకర్లేదు.
ఓకే.
చాలా మెచ్యూర్గా రియాక్ట్ చేశారు మోదీ గారు. చూసారు ట్రంప్ దిగొచ్చాడు కిందకి.
<chuckles> Yes sir. అవును.
అది మన మెచ్యూరిటీ.
హ్మ్.
మనం కెనడా లాగానో మెక్సికో లాగానో ప్యానిక్ చేయలేదు, యూరోప్ లాగా స్టేట్మెంట్ ఇష్యూ చేయలేదు, మనం యూకే లాగా నేను వచ్చి మిమ్మల్ని ఏం కావాలని కాలు పట్టుకుంటా అన్నాడు, అది మనం చేయలేదు.
అవును. హ్మ్. మిమ్మల్ని యాహ్!
మనం we behave in mature way. మేము ఒక డెమోక్రసీ, మమ్మల్ని ధమ్కీయకండి, When we want to sign, we will sign.
హ్మ్.
మీరు నా మీద తుపాకీ నా తల మీద పెట్టేసి చేయరా అంటే నేను చేయను అని చెప్పి మోదీ గారు చెప్పారు. That is a very very mature way of reacting to crisis అన్నమాట.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.